హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఏం చేస్తున్నారు? ఇంకా రోజులు దగ్గరకు వచ్చే కొందుకు ఇంకా కన్ఫ్యూజన్ పెరుగుతుంది చాలా మందిలో. ఇప్పుడు టెట్కి ప్రిపేర్ అవ్వాలా, డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలా, ఏది రాయాలి, ఏ సిలబస్ చదవాలి, ఏంటి అనేది ఒక గందరగోళంలో ఉన్నారు కదా. సో నాకు చాలామంది కామెంట్స్ పెడుతున్నారు, నాకు టెట్లో ఎన్ని మార్క్స్ వచ్చాయి, ఇప్పుడు నేను టెట్కి అప్లై చేయాలా లేకపోతే డిఎస్సికే ప్రిపేర్ అవ్వాలా, నాకు అర్థం కావట్లేదు, క్లారిటీ ఇవ్వక్క అంటున్నారు. సో ఈ వీడియోలో నేను మీకు కొంత ఇన్ఫర్మేషన్ ఇస్తాను, దాన్ని బట్టి మీకు ఏం చదవాలి ఏంటనేది మీకే అర్థమవుతుంది అనమాట. ఓకేనా? మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. సో ఇప్పుడు టెట్కి చదవాలా డిఎస్సికి చదవాలా అంటే నేను టెట్కే ప్రిపేర్ అవ్వండి అంటాను. ఎందుకంటే టెట్కి డిఎస్సికి ఆల్మోస్ట్ ఒకటే సిలబస్ అండి. ఒక సిక్స్టీ పర్సెంట్ సిలబస్ రెండింటికి కామన్గా ఉంటుంది. మిగతా మిగతా ఫార్టీ పర్సెంట్ డిఎస్సికి ఎక్స్ట్రా ఉంటుంది. కాబట్టి ప్రజెంట్ tet జరుగుతుంది కాబట్టి మీరు టెట్కే ప్రిపేర్ అవ్వండి. tet సిలబస్ అంతా కవర్ చేయండి టెక్స్ట్ బుక్స్లో. అలా కవర్ చేసి మీరు చదివితే టెట్కి రేపు టెట్ ఎగ్జామ్లో మీకు స్కోర్ పెరుగుతుంది, ఆ స్కోర్ మీకు యూస్ఫుల్ అవుతుంది కదా. సో అలా ఆ తర్వాత డిఎస్సి కొంత టైం ఉంటుంది కదా. సో ఆల్రెడీ మన గవర్నమెంట్ అనౌన్స్ చేసింది టెట్కి ఒక త్రీ మంత్స్, డిఎస్సికి ఒక త్రీ మంత్స్ టైం ఇస్తాము అని. సో tet తర్వాత డిఎస్సికి టైం ఉంటుంది. మనం ఈ త్రీ మంత్స్లో సిక్స్టీ పర్సెంట్ సిలబస్ చదివేస్తే నెక్స్ట్ త్రీ మంత్స్లో ఫార్టీ పర్సెంట్ సిలబస్ చదవలేము. ఆ తర్వాత మొత్తం చదువుకుంటే మనకు డిఎస్సి కూడా ఈజీగా ఉంటుంది కదా. అలా కాకుండా మీరు డిఎస్సికే ప్రిపేర్ అవుతూ టెట్కి సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు అనుకోండి, ప్రిపేర్ అవ్వకపోతే టెట్లో స్కోర్ పెరగదు, అప్పుడు మీరు రాసినా ఏం ఉపయోగం? సో అందుకే ముందు మీ ముందు ఏముంది, tet ఉంది. సో టెట్ని ఎక్కువ స్కోర్ చేయడానికి ట్రై చేయండి, టెట్కి ప్రిపేర్ అవ్వండి, ఆ సిలబస్ని అంతా కవర్ చేయండి. ఆ తర్వాత డిఎస్సి సంగతి అప్పుడు చూసుకుందాం. డిఎస్సికి tet అయిపోయిన నెక్స్ట్ డే నుంచి డిఎస్సి సిలబస్ ఏదైతే చదవరో సిలబస్ షీట్ రెండు పక్కన పెట్టుకుంటారుగా, టెట్లో ఉన్న సిలబస్ డిఎస్సిలో ఉన్న సిలబస్కి టిక్ పెట్టేసుకుని ఏదైతే చదవలేదో ఫస్ట్ దాన్ని ప్రిపేర్ అవ్వాలి. ఆ తర్వాత మొత్తం కామన్గా ఉన్న సిలబస్ని ప్రిపేర్ అవ్వాలి. అలా కనుక ఒక ప్లానింగ్ వేసుకుని మీరు కనుక ప్రిపేర్ అయినట్లయితే ఖచ్చితంగా మీకు జాబ్ వస్తుంది. ఓకేనా? మీ కన్ఫ్యూజన్కి తెరపడిందని నేను అనుకుంటున్నాను. ఎవరికైతే టెట్లో తక్కువ మార్క్స్ ఉన్నాయో మీరేం చేస్తారంటే ప్రజెంట్ టెట్కే ప్రిపేర్ అవ్వండి, tet సిలబసే ఫాలో అవ్వండి, దాన్నే చదువుకోండి. ఆ సిలబస్ అంతా ఎక్కడ చదవాలి, టెక్స్ట్ బుక్స్లో చదువుకోండి, tet స్కోర్ వచ్చేస్తుంది. ఒక స్టెప్ మీరు ఎక్కేసినట్టే. Next D S C, D S C syllabus TET syllabus చదవకుండా ఉంటుంది చూడండి ఎక్స్ట్రా అదనంగా, దాన్ని నెక్స్ట్ చదువుకోండి. ఆ తర్వాత రెండు కలిపి చదవండి, ప్రిపేర్ అవ్వండి. సో అప్పుడు దాంట్లో కూడా మనకి ఈ స్కోర్ కూడా రేపు డిఎస్సిలో జాబ్ రావడానికి యూజ్ అవుతుంది కదా. ఇది కరెక్ట్ వే అనమాట. ఇంకొంతమంది నాకు వన్ ఫార్టీ వచ్చాయి లేకపోతే వన్ థర్టీ నైన్ వచ్చాయి అయినా నన్ను ఇప్పుడు టెట్కే చదవమంటారా అంటే అది మీ పర్సనల్ ఇష్టం అనమాట. సో tet మీదే కూర్చోకండి. మీకు హైయెస్ట్ మార్క్స్ ఉన్నాయి కాబట్టి ఇంకా మీరు టెట్కే కాకుండా డిఎస్సిలో చదవని టాపిక్స్ ఉంటాయి కదా, వాటిని బాగా ప్రిపేర్ అవుతూ ఉండండి. కొంచెం అటు ఇటుగా తక్కువ మార్క్స్ హండ్రెడ్ వచ్చి hundred above one twenty below ఉన్న వాళ్ళందరూ ఫస్ట్ tet రాయడానికే, tet ప్రిపేర్ అవ్వడానికే ట్రై చేయండి. ఓకేనా? ఎక్కువ మార్క్స్ బాగా ఉన్నాయి నాకు టెట్లో, ఇంకా మార్క్స్ పెరగకపోయినా నాకు నో ప్రాబ్లం డిఎస్సికి అనుకున్న వాళ్ళు డిఎస్సికి ప్రిపేర్ అవ్వండి. ఓకేనా? ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే మీ అందరికి రిప్లై ఇస్తూ ఉంటాను. మన వీడియోస్కి లైక్ కొట్టి షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.